Hello everyone, welcome to Kumar job videos. Friends, ఈరోజు మీకోసం నేను ఒక మంచి నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చేసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు అయితే ఒక కొత్త నోటిఫికేషన్స్ అయితే మేము ముందుకైతే వీడియోస్ అయితే వచ్చేస్తాయి. అయితే ఇక్కడ గురుకులం స్కూల్లో అయితే టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ ఉద్యోగాలు అయితే మనకి రీసెంట్గా అయితే రిలీజ్ అయితే అవ్వడం జరిగింది. వాటి ఉద్యోగాల కోసం అయితే మీరు దరఖాస్తు అయితే చేసేసుకోండి. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, గురుకుల మైనారిటీ అవుట్ సోర్సింగ్ నోటిఫికేషన్ అండి. నిరుద్యోగులకి శుభవార్త. టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ ఉద్యోగాల కోసం అయితే మైనారిటీ గురుకులాల్లో పోస్టులకి అవుట్ సోర్సింగ్ పద్ధతిలో అయితే ఉద్యోగాలు అయితే భర్తీ చేయడానికి అయితే దరఖాస్తు ఆహ్వానిస్తున్నారు. ఈ రోజుల్లో జిల్లా మైనారిటీల సంక్షేమ అధికారి ఉద్యోగ ప్రకటన అయితే విడుదలైతే చేశారు. అయితే విద్యార్థులు తమ బయోడేటాతో పాటు ఒరిజినల్ సర్టిఫికెట్లతో జెరాక్స్ 2 సెట్ తీసుకొని జూన్ 28 తేదీలోగా నాంపల్లిలోని హాజ్ హౌస్ రూమ్ నెంబర్ 606లో ఆఫ్లైన్ దరఖాస్తు అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అయితే షార్ట్ లిస్ట్ చేసిన అభ్యర్థులను అయితే ఇంటర్వ్యూలకి అయితే పిలుస్తామని పేర్కొంటారు. అయితే జేఎల్ పోస్టులతో అయితే English, history, economics, maths, physics, zoology, botany, microbiology, chemistry, PGT పోస్టులు అయితే English, Telugu, maths, physical science social, TGT పోస్టులు అయితే English, general science, social, staff nurse, deputy వార్డెన్లతో కూడా ఖాళీలు అయితే ఉన్నాయి. అయితే అర్హత కలిగిన అభ్యర్థులు అయితే వెంటనే అయితే అప్లై చేసుకోండి. ఓకేనండి, దీనికి సంబంధించి లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అయితే డిస్క్రిప్షన్ అయితే ఇప్పుడు ఓకేనండి, డిస్క్రిప్షన్ అయితే ఓకే కావట్లేదు. ఓకేనండి, దీనికి సంబంధించి అయితే నేను ఇన్ఫర్మేషన్ అయితే నేను మీరు కామెంట్ చేస్తే కనుక నేను చూపిస్తాను. అయితే దీన్ని ఎక్కడ అప్లై చేయలేదని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, మనకి దీన్ని 600 ఇక్కడ చూసారుగా, విద్యార్థులు తమ బయోడేటాతో పాటు ఒరిజినల్ సర్టిఫికేట్లతో పాటు జెరాక్స్ 2 సెట్ తీసుకొని జూన్ 28వ తేదీలోగా నాంపల్లిలో హాజ్ హౌస్కి వెళ్ళండి. అక్కడ రూమ్ నెంబరు 606లో అయితే ఆఫ్లైన్ దరఖాస్తు చేసుకోండి. ఓకేనండి, ఇదేనండి దీన్ని డేటా అయితే మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ లక్. అండ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఓకేనండి, బెస్ట్ ఆఫ్ లక్.